మోడీ పనైపోయింది అన్న వాళ్ళ పనైపోయింది, మోడీ శకం ముగిసింది, మోడీ చరిష్మా మసకబారింది అన్నారు. 2024 పార్లమెంటు ఎన్నికల్లో మోడీ నాయకత్వంలో బీజేపీకి స్పష్టమైన మెజారిటీ రాలేదు, చావు తప్పి కన్నులొట్టబోయింది, మోడీ వయసు అయిపోయింది, నాయకత్వ మార్పు తథ్యమన్నారు. 75 సంవత్సరాల వయసు, 56 అంగుళాల ఛాతి, ఎనలేని ఆత్మవిశ్వాసం, తను చేసిన అభివృద్ధి కార్యక్రమాల మీద అపారమైన నమ్మకం, అమెరికాకు సైతం తలొగ్గని పొగరు, పేరు గుర్తుందిగా నరేంద్ర దామోదర్ దాస్ మోడీ. 2024 పార్లమెంటు ఎన్నికల తర్వాత హర్యానా, ఢిల్లీ, మహారాష్ట్ర, బీహార్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రత్యర్థి పార్టీలను కొట్టిన కొట్టు కొట్టకుండా చావు దెబ్బ కొట్టి జైత్రయాత్ర కొనసాగిస్తున్నాడు. ఇక మిగిలింది తమిళనాడు, పశ్చిమ బెంగాల్. ప్రత్యర్థి పార్టీలు జాగ్రత్త, మోడీ వస్తున్నాడు, కొడుతున్నాడు. ఎన్నికలు ఏదైనా గెలిచేది ఎన్డీఏనే, ఎందుకంటే ఇది నరేంద్ర మోడీ శకమని బీహార్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ సెంచరీ కొట్టి చరిత్ర సృష్టించింది. నరేంద్ర మోడీ తానంతట తాను ఆ సీటు వదిలేయాలే కానీ ఆయన్ని కొట్టే మగాడు పుట్టలేదు మామా. He's not a Modi, he's a big daddy.